Welcome to news arrival seven.
ఆ, ఈరోజు ఆ, దొనకొండ ఆర్పిఎఫ్ అవుట్ పోస్ట్కి ఒక క్యాజువల్ ఇన్స్పెక్షన్ నిమిత్తం రావడం జరిగింది. ఈ మధ్య మీకు అవగాహన ఉండే ఉంటుంది, గుంటూరు డివిజన్ పరిధిలోని తుమ్మల చెరువు నడికొ నడికుడి మధ్యలో ఒకసారి చెన్నై నుంచి ఆ, సికింద్రాబాద్ పోయే ఎక్స్ప్రెస్ మీద దుండగులు ఆకస్మికంగా దాడి చేయడం జరిగింది. అలాగే ఆ, నర్సాపూర్ నుంచి సికింద్రాబాద్ పోయే ఎక్స్ప్రెస్ మీద కూడా దుండగులు దాడి చేయడం జరిగింది. ఈ దాడి చేయడంలో ఆర్పిఎఫ్ తాలూకా మెయిన్ ఆబ్జెక్టివ్ ఏంటంటే పాసింజర్ తాలూకా ధన మాన ప్రాణ రక్షణ అన్నది ఆర్పిఎఫ్ తాలూకా ఒక రైల్వే రక్షణ దళంతో రైల్వే ఆస్తులను రక్షించడం. సో ఆ ప్రివెన్షన్లో భాగంగా ఇక్కడ స్టాఫ్కి దిశానిర్దేశం చేయడానికి వచ్చాం. సో ఆ దిశానిర్దేశంలో భాగంగా స్టాఫ్ అందరికీ అవగాహన కల్పించడం జరిగింది. పాత ఐపీసీలోని రైట్ ఆఫ్ ప్రైవేట్ డిఫెన్స్ అని ఉన్నది. So right of private defence నిబంధనలకు అనుగుణంగా వాటిని సమర్థంగా అర్థం చేసుకుని అదే అలాంటి పరిస్థితుల్లో వీళ్ళ ఉన్న- దగ్గర ఉన్న ఆయుధాలను సరిగా అప్రాప్రియేట్గా ఉపయోగించుకొని అటువంటి సంఘటనలు జరగకుండా పాసింజర్లకి మరింత ధైర్యాన్ని కల్పిస్తూ వాళ్ళకి సుఖమైన మరియు ఆ, అభద్రత పరంగా వాళ్ళకి ఎటువంటి భయాందోళనకు గురి కాకుండా హాయిగా ప్రయాణం చేసేట్టుగా చేయడానికి ఆర్పిఎఫ్ తీసుకోవాల్సిన చర్యలు, ఆర్పిఎఫ్ సిబ్బంది తీసుకోవాల్సిన చర్యలు, వాళ్ళ డ్యూటీలో ముఖ్యంగా ఎస్కార్టింగ్ డ్యూటీలో ఎటువంటి చర్యలు తీసుకోవాలి, వాటి గురించి వివరించడం జరిగింది. దాంతోపాటు ఈ ఆర్పిఎఫ్ దొనకొండకి సంబంధించి వాళ్ళు ఈ ఇచ్చిన నిర్దేశించిన లక్ష్యాలను చేరుకున్నారా లేదా, దేంట్లో వెనకబడి ఉన్నారు, ఏ విధమైన వాళ్ళకి ఆ, అసౌకర్యాలు ఉన్నాయి, ఆ అసౌకర్యాలను ఎలా దూరం చేయాలి, దాంతోపాటు ఇచ్చిన లక్ష్యాల్ని వాళ్ళు చేరుకునే విధంగా చేయడంలో వాళ్ళకి ప్రోత్సాహం ఏం చేయ ఏం కలిగించాలి, వాళ్ళకి స్టాఫ్ పరంగా ఎటువంటి ఇబ్బందులు ఉంటే ఆ ఇబ్బందులను కూడా తొలగించడం, ఆ, స్టాఫ్కి సంబంధించి ఈ రైల్వే మిగతా డిపార్ట్మెంట్తో సహకారం వాళ్ళకి ఏమైనా లోపిస్తున్నాక వాటి ఎటువంటి సహకారం కావాలి అన్నది కూడా మేము లోతుగా పరిశీలించడం జరిగింది. సో ఇక్కడ ఉన్న ఏఎస్ఐ గారు కానీ ఇక్కడున్న ము- ముగ్గురు సిబ్బంది మాత్రమే ఉన్నారు. సో ఆ ముగ్గురు సిబ్బందిలో కూడా ఆ, సిబ్బంది కొరత ఉన్న దృష్ట్యా ఉన్న మిగతా ఈ సిబ్బంది కొరత అనేది ఒక దొనకొండకే కాదు, మొత్తం ఆర్పిఎఫ్ డివిజన్లో ఉంది, ఆర్పిఎఫ్ జోన్లోని కూడా ఉంది. సో ఈ కొరతను అధిగమిస్తూ టెక్నాలజీని సమర్థవంతంగా ఉపయోగించుకుని ఈ ఆ, టెక్నాలజీని ఉపయోగించుకోవడం ద్వారా లేదా మొబిలిటీని పెంచుకోవడం ద్వారా ఈ వీళ్ళ తాలూకా ఆ, సమస్యల్ని అధిగమిస్తూ రైల్వే ఉద్దేశించిన నిర్దేశించిన లక్ష్యాలను చేరుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. అంతేకాక రైల్వే దాంట్లో రైల్ మదద్ అని ఒక వన్ త్రీ నైన్ అని యాప్ ఉంది. ఈ అప్లికేషన్ ద్వారా పాసింజర్స్ తమకి సంబంధించిన రకరకాలైన కంప్లైంట్స్ అన్నింటిని కూడా వాళ్ళు రైల్ మదద్ ద్వారా వాళ్ళు రైల్వే తాలూకా అడ్మినిస్ట్రేషన్ తెలియజేస్తున్నారు. సో సెక్యూరిటీ పరంగా ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా పాసింజర్లు వన్ త్రీ నైన్ ద్వారా వాళ్ళు తెలియజేయచ్చు. ఆర్పిఎఫ్ దగ్గరలో ఉన్న ఆర్పిఎఫ్కి ఆ రైల్ మదద్ యాప్ ద్వారా ఇమీడియట్గా వాళ్ళని దగ్గరలో ఉన్న ఆర్పిఎఫ్ని అలర్ట్ చేయడం జరుగుతుంది. ఆ అలర్ట్ చేసిన తర్వాత వాళ్ళు ఆ ప్రయాణికుల దగ్గరికి ఎక్కడున్నారో, ఏ కోచ్లో ఉన్నారో వాళ్ళ దగ్గరికి వీళ్ళే స్వయంగా వెళ్ళి వాళ్ళ తాలూకా సమస్య ఏంటి, ఆ సమస్యని ఎలా పరిష్కరించాలి, ఏ విధంగా చేయాలి అన్న దాని మీద సూచనలు ఇస్తారు. ఒకవేళ వాళ్ళకి సమస్యగా అక్కడ ఉన్న వ్యక్తులు కానీ లేకపోతే ఇంకెవరి ద్వారా సమస్య ఉంటే వాళ్ళు రైల్వే పరంగా ఆ, రైల్వే యాక్ట్ కానీ కో ఉన్న ఆ, నిబంధనల పరంగా చట్టపరమైన చర్యలు కూడా తీసుకుంటారు. ఇందులో మనం జిఆర్పి, లోకల్ పోలీస్ వారితో కూడా ఈ రెండు దొంగతనాల గురించి ఏదైతే మనం ఇంతకుముందు చెప్పామో వాటి గురించి ఎస్పీ గారు ఉన్నారు, ఆ, పల్నాడు ఎస్పీ గారు కూడా ఆ, వెంటనే సహృదయంతో ఆ- ఆయన కూడా స్పందించారు. ఆర్పిఎఫ్, జిఆర్పి వాళ్ళతో కలిపి ఒక మీటింగ్ కూడా కండక్ట్ చేశారు. వాళ్ళు స- పోలీసు వారి సంపూర్ణ సహకారాలు ఉంటాయని చెప్పన్నారు. మేము వారిని కూడా చిన్న చిన్న స్టేషన్లు ఎక్కడైతే ఆర్పిఎఫ్ లేదో అక్కడ వాళ్ళు పోలీసు ఉంటే, లోకల్ పోలీసు ఉంటే వాళ్ళ బీట్లు భాగంగా ఈ స్టేషన్లు కూడా బీట్లో ఒక చేర్చుకోండి. పెట్రోలింగ్ వాహనాలు కూడా వస్తూ ఉంటాయి. ఆ, ఒక విధంగా ర- రైల్వే సిబ్బందికి కూడా ఒక విధమైన ధైర్యం వస్తూ ఉంటుంది అని చెప్పారు. అలాగే ఎస్పీ గారు కూడా ఈ ఇమీడియట్గా మీరు మాకు సమాచారం అందించేయండి, మేము పెట్రోలింగ్ వాహనాలని, ఎందుకంటే జనరల్గా ఏ మేము అబ్జర్వ్ చేసిన ఈ రెండు ఇన్సిడెంట్లోని ఎక్కడైతే నేషనల్ హైవేకి దగ్గరగా ఉందో అక్కడే జరుగుతున్నాయి. అంటే ఈ దుండగుల ఉద్దేశం అయితే దొంగతనం చేసిన తర్వాత ఇమీడియట్గా నేషనల్ హైవే దగ్గరగా వెహికల్ ఉండి అక్కడికి వెళ్ళిపోవడం కానీ, లేదా అక్కడ చేరిన తర్వాత ఎటువంటి వాహనం మీద వెళ్ళిపోయే పారిపోయే ఉద్దేశంతో ఉన్నారు. సో ఇక్కడ ఆర్పిఎఫ్ వారు పోలీసు వారు కలిసి పనిచేస్తే పోలీసు వాళ్ళు రోడ్డు మీద పెట్రోలింగ్ చేస్తుంటారు, ఆర్పిఎఫ్ వారు ట్రైన్లో ఎస్కార్ట్ చేస్తుంటారు. వీళ్ళిద్దరికి మధ్య కోఆర్డినేషన్ ఉండడం వల్ల ఇమ్మీడియట్ జరిగిన విషయాన్ని వెంటనే పోలీసు వారు తెలియజేస్తే వాళ్ళు స్పందించడానికి ఆస్కారం ఉంది. సో ఎస్పీ గారు మేము మాట్లాడి నేను కూడా మాట్లాడిన ఎస్పీ గారితోనే, ఎస్పీ గారి ఉద్దేశం అదే, మీకు మీ దృష్టిలోకి వచ్చిన వెంటనే మాకు తెలియజేయండి, మాకు దగ్గర నియర్లో దగ్గరలో ఉన్న పోలీసు వాహనాన్ని మేము వాళ్ళని అలర్ట్ చేస్తాం, వాళ్ళు అక్కడ ఎటువంటి అనుమానాస్పద వ్యక్తులు ఉంటే వాళ్ళని కలుసుకుంటారని చెప్పారు. అంతేకాకుండా మనకి చిన్న చిన్న స్టేషన్స్ అంటే ఇటుపక్క మనకి అంతలాగా లేదు, అలా అటుపక్క తుమ్మల చెరువు కానీ బల్లంకొండ కానీ ఇలాగైతే పల్నాడు పరిధిలో ఉన్నాయో ఆ స్టేషన్ కొద్దిగా ఊరికి దూరంగా ఉంటాయి. ఆ దూరంగా ఉండేటప్పుడు ఈ ఆకతాయిలు అట్టా ఎక్కువగా చేరి వాళ్ళు ఎటువంటి ప్రయాణికి ఇబ్బంది కలిగించవచ్చు అని చెప్పాము. దానికి కూడా ఆయన సహృదయంతో స్పందించారు. స్పందించి మేము పోలీస్ బీట్లో దాన్ని భాగంగా చేస్తాం. అర్ధరాత్రి ముఖ్యంగా పదకొండు గంటల తర్వాత రెండు గంటలు మూడు గంటల లోపల ఒకసారి బీట్ వాళ్ళు వచ్చి అక్కడ స్టేషన్ ఒకసారి చెక్ చేసుకుని వెళ్తూ ఉంటారు. దీనివల్ల కూడా ప్రయాణికులకి అక్కడ ఉన్న ప్రయాణికులకు కానీ లేదా ఆ స్టేషన్లో ఎక్కడానికి ట్రైన్ ఎక్కడానికి వచ్చిన ప్రయాణికులకు కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి కూడా ఒక ధైర్యం వస్తుంది.
మరిన్ని వార్తా విశేషాల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.